Hello friends, welcome back to our channel. నేటి కాలంలో కష్టపడాలనే ఆశ ఉంటే చాలు, ఈజీగా మనం ఆర్థికంగా రాణించవచ్చు. అయితే స్వయం ఉపాధితో రాణించేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటిని అందిపుచ్చుకున్నప్పుడే మనం జీవితాన్ని సాఫీగా సాగించే వీలుంటుంది. అయితే మనకు వారసత్వంగా వచ్చిన ఉపాధిని నేటి కాలానికి అనుగుణంగా మార్చుకోగలిగితే ఆర్థిక పరిపుష్టి సాధించడంలో ముందడుగు వేయొచ్చు. ఇలా ఓ వ్యక్తి తనకు వారసత్వంగా వచ్చిన ఆయిల్ మిల్ను నడుపుతూ స్వయం ఉపాధిలో రాణిస్తూ నెలకు సుమారు అరవై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు. అతనెవరో కాదు, నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ ఆయిల్ మిల్ యజమాని ఓర శ్రీనివాస్. ఇతని సక్సెస్ స్టోరీ తెలుసుకునేందుకు మీడియా సంప్రదించిన నేపథ్యంలో పలు విషయాలు తెలిపారు. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ ఆయిల్ మిల్ను శ్రీనివాస్ గత ఇరవై ఏళ్లుగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆయిల్ మిల్ను శ్రీనివాస్ తండ్రి నాడు లక్ష యాభై వేలతో ప్రారంభించారు. అయితే ఈ ఆయిల్ మిల్ నమ్మకానికి మారుపేరుగా నిలువగా రైతులు ఈ ఆయిల్ మిల్ వద్దకే తాము పండించిన పల్లీలు, నువ్వులు, ఇతర గింజలు, పలు రకాల విత్తనాలు తీసుకువచ్చి ఇక్కడే ఆయిల్ తయారీకి సంప్రదించడం అలవాటుగా రోజు సుమారు ఇరవై నుంచి ముప్పై మంది ఈ ఆయిల్ మిల్కు వస్తూ ఉండగా నెలకు అరవై వేల ఆదాయాన్ని శ్రీనివాస్ పొందుతున్నారు. అలాగే ఆయిల్ మిల్ నూనెతో వంటకాలు చాలా రుచికరంగా ఉంటాయని, ఆరోగ్యానికి హాని చేసే లక్షణాలు ఈ నూనెలో ఉండవని మీడియాతో శ్రీనివాస్ తెలిపారు. ఏదేమైనా తండ్రి నుంచి వచ్చిన వారసత్వాన్ని కొనసాగిస్తూ శ్రీనివాస్ ఉపాధి పొందడం, అలాగే పది మందికి ఉపయోగపడే విధంగా నూనెను అందించడం అభినందనీయం. ఇక ఇక ఆయిల్ ఇండస్ట్రీ అనేది ఇక ఆయిల్ ఇండస్ట్రీ అనేది ఎవర్ గ్రీన్, సీజన్తో పని ఉండదు, ఎప్పుడూ గిరాకీ ఉండనే ఉంటుంది. సెక్టార్కు ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ సెగ్మెంట్కు చెందినది కావడం వల్ల దీనికి ఉన్న డిమాండే వేరు. పైగా కొంతకాలంగా ఆయిల్ ఇండస్ట్రీకి గిరాకీ కూడా భారీగా ఉంటోంది. ఇలాంటి చోట ఇన్వెస్ట్ చేయగలిగితే భారీ లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చిన్నపాటి మొత్తాన్ని పెట్టుబడి పెట్టి దాన్ని సమర్థవంతంగా వినియోగించుకోగలిగితే లాభాలే లాభాలు వస్తాయని మార్కెట్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. దేశంలో కొంతకాలంగా వంట నూనెల ధరలు భారీగా పెరుగుతోన్న విషయం తెలిసిందే. పెట్రోల్, డీజిల్ రేట్లు నూట ఇరవై రూపాయల వరకు పలుకుతుండటంతో రవాణా ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఇక రష్యా యుక్రెయిన్ మధ్య సుదీర్ఘకాలంగా సాగుతున్న యుద్ధం సైతం ధరల పెరుగుదలకు కారణమైంది. దిగుమతి మీద ఆధారపడిన దేశం కావడం వల్ల వంట నూనెల రేట్లు ఎప్పుడూ లేని స్థాయిలో పలుకుతున్నాయి. లీటర్ వంట నూనె ధర కొనాలంటే ఎంత లేకున్నా నూట అరవై రూపాయలను ఖర్చు చేయాల్సి వస్తోంది. ఇది వరకు ఈ రేటు అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్య ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నూట అరవై రూపాయల ప్రారంభ రేట్లుగా ఉంటోన్నాయి. ఇక గరిష్టంగా చూసుకుంటే లీటర్ ఒక్కింటికి మూడు వందల రూపాయలకు పైగా మొత్తాన్ని వ్యయం చేయాల్సిన పరిస్థితి దేశంలో ఏర్పడింది. దేశంలో నెలకొన్న ద్రవ్యోల్బణానికి ఇది ఒక సూచికగా భావిస్తున్నారు మార్కెట్ విశ్లేషకులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.